డెబ్బై ఎనిమిదవ కీర్తన నా జనులారా నా బోధకు చెవియొగ్గుడి నా నోటి మాటలకు చెవియొగ్గుడి నేను నోరు తెరచి ఉపమానము చెప్పెదను పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పెదను మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను యహోవా క్రియలను ఆయన బలమును ఆయన చేసిన ఆశ్చర్యకార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము రాగల తరములలో పుట్టబువ్వు పిల్లలు దాని నెరుగునట్లును వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించినట్లును వీరును దేవునియందు గలవారై దేవుని క్రియలను మరొకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిరమనస్సు లేనివారై తమ పితరుల వలె తిరుగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలియుండకయు వారు ఆయన ఆజ్ఞలను గైకొనున్నట్లును ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను ఇస్రాయేలు సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను మన పితరులు తమ పుత్రులకు దానిని తెలుపవలెనని ఆజ్ఞాపించెను విండ్లను పట్టుకొని యుద్ధ సన్నదులైన ఎఫ్రాయిము సంతతివారు యుద్ధకాలమున వెనుకకు తిరిగిరి వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి ఆయన ధర్మశాస్త్రముననుసరింపనులకు పోయిరి ఆయన క్రియలను ఆయన వారికి చూపిన తన ఆశ్చర్యక్రియలను వారు మరచిపోయిరి ఐగుప్తు దేశములోని సోయును క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్యకార్యములను చేసెను ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను ఆయన నీటిని రాశిగా నిలిపెను పగటివేళ మేఘములో నుండియు రాత్రి అంతయు ప్రకాశములో నుండి ఆయన వారికి త్రోవ చూపెను అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి త్రాగనిచ్చెను బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను నదులవలే నీళ్లు ప్రవహింపజేసెను అయినను వారు ఆయనకు విరోధముగా ఇంకను పాపము చేయుచునే వచ్చిరి అడవిలో మహోన్నతుని మీద తిరుగబడిరి వారు తమ ఆశ కొలది ఆహారమునడుగుచు తమ హృదయములలో దేవుని శోధించిరి ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడాయనుచు వారు దేవునికి విరోధముగా మాటలాడిరి ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను నీళ్లు కాలువలై పారెను ఆయన ఆహారము ఇయ్యగలడా ఆయన తన ప్రజలకు మాంసము సిద్ధపరచగలడా అని వారు చెప్పుకొనిరి యహోవా ఈ మాట విని కోపగించెను యాకోబు సంతతిని దహించివెయ్యుటకు అగ్నిరాజను ఇస్రాయలు సంతతిని హరించివెయ్యుటకు కోపము పుట్టెను వారు దేవునియందు విశ్వాసముంచకపోయిరి ఆయన దయచేసిన రక్షణయందు నమ్మికయించలేదు అయినను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను అంతరిక్ష ద్వారములను తెరచెను ఆహారమునకై ఆయన వారిమీద మన్నాను కురిపించెను ఆకాశధాన్యము వారికనుగ్రహించను దేవదూతల ఆహారము నరులు భుజించిరి భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను ఆకాశమందు గాలి ఆయన విసరజేసెను తన బలము చేత దక్షిణపు గాలి రప్పించెను అంత విస్తారముగా మాంసమును సముద్రపు ఇస్కరేణువులంత విస్తారముగా రెక్కలుగల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని వ్రాలజీసెను వారు కడుపారా తిని తనిసిరి వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను వారి ఆశ తీరకమునుపే ఆహారము ఇంకా వారి నోళ్లలో నుండగానే దేవుని కోపము వారి మీదికి దిగెను వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను ఇస్రాయేలులో యవనులను కూల్చెను ఇంత జరిగిననో వారు ఇంకను పాపము చేయుచు ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి ఆయనను నమ్ముకొనకపోయిరి కాబట్టి ఆయన వారి దినములు ఊపిరి వలె గడిచిపోజేశెను వారి సంవత్సరములు అకస్మాత్తుగా గడిచిపోజేశెను వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెదకిరి వారు తిరిగి హృదయపూర్వకముగా దేవుని బతిమాలుకొనిరి దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగానుండలేదు ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు నోటిమాటతో వారు ఆయనను ముఖస్థుతి చేసిరి తమ నాలుకతో ఆయన యొద్ద బొంకిరి అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషము పరిహరించువాడు తన ఉగ్రతను ఏమాత్రమునో రేపుకొనక పలుమారు కోపము అణచుకునువాడు కాగా వారు కేవలమో ఉన్నారనియు విసరి వెళ్ళి మరలిరాని గాలివానవలేనున్నారనియూ ఆయన జ్ఞాపకము చేసుకొనెను అరణ్యమున వారు ఆయన మీద ఎన్నిమారులో తిరుగబడిరి ఎడారియందు ఆయనను ఎన్నిమారులో దుఃఖపెట్టిరి మాటిమాటికి వారు దేవుని శోధించిరి మాటిమాటికి ఇస్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి ఆయన బాహుబలమునైనను విరోధుల చేతిలో నుండి ఆయన తమ్మును విమోచించిన దినమునైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు ఐగుప్తులో తన సూచక క్రియలను క్షేత్రమందు తన అద్భుతములను ఆయన చూపిన దినమును వారు జ్ఞప్తికి తెచ్చుకొనలేదు ఐగుప్తీయులు త్రాగలేకుండా నైలు నది కాలువలను వారి ప్రవాహ జలములను ఆయన రక్తముగా మార్చెను ఆయన వారి మీదికి జోరీగులను గుంపుగా విడిచెను అవి వారిని తినివేసెను కప్పలను విడిచెను అవి వారిని నాశనము చేసెను ఆయన వారి పంటను చీడపొరుగులకిచ్చెను వారి కష్టఫలములను వడగండ్ల చేత వారి ద్రాక్ష తీగలను హిమము చేత వారి మేడి చెట్లను ఆయన చేసెను వారి పశువులను వడగండ్ల చేసెను వారి మందలను పిడుగుల చేసెను ఆయన ఉపద్రవము కలగజేయు దూతల సేనగా తన కోపాగ్ని ఉగ్రతను మహోగ్రతను శ్రమను వారి మీద విడిచెను తన కోపమునకు ఆయన త్రోవ చదును చేసెను నుండి వారి ప్రాణమును తప్పింపక వారి జీవమును తెగులనుకు అప్పగించెను ఐగుప్తులోని జ్యేష్ఠులనందరినీ హాముగుడారములలోనున్న బలప్రారంభమైన సంతానమును ఆయన సంహరించెను అయితే గొర్రెలవలే ఆయన తన ప్రజలను పోయును ఒకడు మందను నడిపించునట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను వారి శత్రువులను సముద్రములో ముంచివేసెను తాను ప్రతిష్ఠించిన సరిహద్దు నొద్దకు తన హస్తము సంపాదించిన ఈ పర్వతమునొద్దకు ఆయన వారిని రప్పించను వారి ఎదుట నుండి అన్యజనులను వెళ్ళగొట్టెను కొలనులు చేత వారి స్వాస్థ్యమును వారికి పంచి ఇచ్చెను ఇస్రాయేలు గోత్రములను వారి గుడారములలో నివసింపజేశెను అయినను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసిరి ఆయన శాసనములను అనుసరింపకపోయిరి తమ వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి జౌకిచ్చు విల్లు పనికిరాకపోయినట్లు వారు తొలగిపోయిరి వారు ఉన్నత స్థలములను కట్టి ఆయనకు కోపము పుట్టించిరి విగ్రహములను పెట్టుకొని ఆయనకు రోషము కలగజేసిరి దేవుడు దీని చూచి ఆగ్రహించి ఇస్రాయేలునందు బహుగా అసహించుకునెను షిలోహు మందిరమును తాను మనుష్యులలో సంస్థాపన చేసిన గుడారమును ఆయన విడిచిపెట్టెను ఆయన తన బలమును చెరకును తన భూషణమైన దానిని విరోధుల చేతికిని అప్పగించెను తన ప్రజలను ఖడ్గమునకు అప్పగించెను ఆయన తన స్వాస్థ్యము మీద ఆగ్రహించెను అగ్ని వారి యవనస్థులను భక్షించెను వారి కన్యకలకు పాటలు లేకపోయెను వారి యాజకులు కత్తిపాలు కాగా వారి విధవరాండ్రు రోదనము చేయకుండిరి అప్పుడు నిద్ర నుండి మేలుకొను ఒకనివలెను మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలివలెనూ ప్రభువు మేలుకొనెను ఆయన తన విరోధులను వెనుకకు తరిమికొట్టెను నిత్యమైన నింద వారికి కలుగజేసెను పిమ్మట ఆయన యోసేపు గుడారమును అసహ్యించుకొనెను ఎఫ్రాయిము గోత్రమును కోరుకొనలేదు యూదా గోత్రమును తాను ప్రేమించిన సియోను పర్వతమును ఆయన కోరుకొనెను తాను అంతరిక్షమును కట్టినట్లు తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతని పిలిపించెను పాడి వెంబడించుట మానిపించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇస్రయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను కార్యములయందు నేర్పరియ్యై వారిని నడిపించను డెబ్బై తొమ్మిదవ కీర్తన దేవా అన్యజనులు నీ స్వాస్థ్యములోనికి చొరబడి ఉన్నారు వారు నీ పరిశుద్ధాలయమును అపవిత్రపరిచియున్నారు యురుషలేమును పాడుదిబ్బలుగా చేసియున్నారు వారు నీ సేవకుల కలేబరములను ఆకాశపక్షులకు ఎరగానూ నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగానూ పారవేసియున్నారు ఒకడు నీళ్లు పోసినట్లు యురుషలేము చుట్టూ వారి రక్తము పారబోసియున్నారు వారిని పాతిపెట్టు వారెవరనో లేరు మా పొరుగువారికి మేము అసహ్యులమైతిమి మా చుట్టూనున్నవారు మమ్ము నపహసించి ఎగతాళి చేసెదరు యహోవా ఎంతవరకు కోపపడుదువు ఎల్లప్పుడునూ కోపపడుదువా నీ రోషము అగ్నివలే ఎల్లప్పుడునూ మండునా నిన్నెరుగని మీదను నీ నామమును బట్టి ప్రార్థన చెయ్యని మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము వారు యాకోబు సంతతిని మృంగివేసియున్నారు వారి నివాసమును చేసియున్నారు మేము బహుగా కృంగియున్నాము మా పూర్వుల దోషములు జ్ఞాపకము చేసుకొని నీవు మా మీద కోపముగా నుండకుము నీ వాత్సల్యము త్వరగా మమ్మునెదుర్కొననిమ్ము మా రక్షణకర్తవగుదేవా నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చెయ్యుము నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మును రక్షింపు వారి దేవుడెక్కడనున్నాడని అన్యజనులు పలుకనేలా మేము చూచుచుండగా ఊర్చబడిన నీ సేవకుల రక్తమును గూర్చిన ప్రతిదండన జరిగినట్లు అన్యజనులకు తెలియబడనిమ్ము చెరలోనున్న వాణి నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము నీ బాహుబలాతి చూపుము చావునకు విధింపబడిన వారిని కాపాడుము ప్రభువా మా పొరుగువారు నిన్ను నిందించిన నిందకు ప్రతిగా వారి ఎదలోనికి ఏడంతలు నిందను కలుగజేయుము అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదము తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము ఎనభైవ కీర్తన ఇస్రాయేలునకు కాపరి చెవియొగ్గుము మందవలే యోసేపును నడిపించువాడా కెరూబులమీద వాడా ప్రకాశింపుము ఇఫ్రాయిము బెన్యామీను మనషే అనువారి ఎదుట నీ పరాక్రమమును మేల్కొలిపి మమ్మును రక్షింపరమ్ము దేవా చెరలో నుండి మమ్మును రప్పించుము మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము ఎహోవా వగుదేవా నీ ప్రజల మనవి నాలకింపక నీ వెన్నాళ్ళు నీ కోపము పొగరాజనిచ్చెదవు కన్నీళ్లు వారికి ఆహారముగా ఇచ్చుచున్నావు విస్తారమైన కన్నీళ్ళు నీవు వారికి పానముగా ఇచ్చుచున్నావు మా పొరుగువారికి మమ్ము కలహకారణముగా చేయుచున్నావు ఇష్టము వచ్చినట్లు మా శత్రువులు మమ్మును అపహాస్యము చేయుచున్నారు సైన్యములక అధిపతివగుదేవా చెరలో నుండి మమ్ము రప్పించుము మేము రక్షణ నందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావళిని తెచ్చితివి అన్యజనులను వెళ్ళగొట్టి దాని నాటితివి దానికి తగిన స్థలము సిద్ధపరచితివి దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను దాని నీడ కొండలను కప్పెను దాని తీగెలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను దాని తీగలు సముద్రము వరకు వ్యాపించెను యూఫ్రటీసు వరకు దాని రెమ్మలు వ్యాపించెను త్రోవను నడుచువారందరూ దాని తెంచివేయునట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేళ చేసితివి అడవి పంది దాని పెకలించుచున్నది పొలములోని పశువులు దాని తినివేయుచున్నవి సైన్యముల కధిపతివగుదేవా ఆకాశములో నుండి మరలా చూడుము ఈ ద్రాక్షావల్లి దృష్టించుము నీ కుడిచేయి నాటిన మొక్కను కాయుము నీ కొరకు నీవు ఏర్పరుచుకొనిన కొమ్మను కాయుము అది అగ్నిచేత్త కాల్చబడి ఉన్నది నరకబడియున్నది నీ కోపదృష్టి వలన జనులు నశించుచున్నారు నీ కుడిచేతి మనుష్యునికి తోడుగాను నీ కొరకై నీవు ఏర్పరచుకొనిన నరునికి తోడుగాను నీ బాహుబలముండునుగాక అప్పుడు మేము నీ నుండి తొలగిపోము నీవు మమ్మును బ్రతికింపుము అప్పుడు నీ నామమును బట్టియే మేము ముర్రపెట్టుదుము యహోవా సైన్యముల కధిపతివగుదేవా చెరలో నుండి మమ్ము రప్పించుము మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము